నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ ఫిఫ్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఉదయ్ మహి చెక్కిళ్ళపై చిరుముద్దులు ఇస్తూ ఇద్దరి పెదవులను కలిపేయగా మహి హృదయం జల్లుమంది. తీయని పరవశంలో మునిగి తేలుతూ ఉదయ్ను గాఢంగా హత్తుకొని అతని తీపి అదర చుమ్మనాన్ని ఆస్వాదిస్తూ ఉంది. ముద్దులోనే అతని ప్రేమనంతా తెలియజేసి ఆమె పెదవులను వదిలి మహి కళ్ళలోకి చూశాడు. మూసుకున్న రెప్పలు మెల్లిగా తెరిచి అతని వైపు చూసింది. సిగ్గు తొణికిసలాడుతున్న ఆమె మోముని మురిపంగా చూస్తూ చెంప మీద చేయి వేసి నిమురుతూ, లవ్ you Mahi, మీ వాళ్ళు నన్ను కాదన్నా నేను నిన్ను కాదన్నా నన్ను వదలలేదు నువ్వు, నీ ప్రేమతో నా మనసును దోచేసుకున్నావు అంటూ నుదుటిపై ముద్దు పెట్టి thank you అన్నాడు ఆమె కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ. లవ్ you బావా అంటూ అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దుల వర్షం కురిపించింది మహి. ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని పూర్తిగా చెరిపేస్తూ ఆమె ప్రేమను ఆస్వాదిస్తూ తన ప్రేమను తెలియజేస్తూ ఇన్నాళ్ళ విరహానికి ముగింపు పలుకుతూ మహిని అల్లుకుపోయాడు ఉదయ్. ప్రేమగా తనని తాను అర్పించుకుంది మహి. ఇరువురి దేహాలు ఒకటే తమ బంధాన్ని పరిపూర్ణం చేసుకుని ఈ తొలి రేయిని మధురమైన రేయిగా మలుచుకున్నారు. సరస సల్లాపాలలో ముద్దు మురిపాలలో మునిగి తేలుతూ ప్రతిరోజును అందంగా గడుపుతూ కొత్త దాంపత్యంలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. నాలుగు రోజులు నాలుగు క్షణాల్లా గడిచిపోయాయి. మరుసటి రోజు నిత్య అక్షయ్ల పెళ్లి కావడంతో మహేంద్ర ప్రసాద్ల ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. అక్షయ్ నిత్య ఇద్దరికి మంగళ స్నానాలకు మహేంద్ర ఇంట్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇద్దరి మధ్య కొన్ని అడుగుల దూరంతో గార్డెన్లో సపరేట్ డెకరేషన్ చేసి అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అరటి ఆకులు బంతి పువ్వులతో అందంగా ముస్తాబైన బ్యాక్డ్రాప్తో దాని ముందు ఇరువైపులా ఏనుగులతో కూడిన లోటస్ సింహాసనం లాంటి సీటింగ్ అరేంజ్మెంట్, ఎదురుగా నేలపై గులాబీ చామంతి పువ్వులతో డెకరేట్ చేసి గులాబీ రేకులతో గోరువెచ్చని నీరు నిండిన ఐదు గంగాళాలు ఏర్పాటు చేశారు. ఆ గంగాళాలకు చుట్టూ బంతి పువ్వుల మాలలతో ముస్తాబు చేసి ఐదు వెండి పళ్ళాలలో పసుపును నింపి అలంకరణ అంతా కళ్ళు మిరుమిట్లు గొలిపేలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ అలంకరణకు దీటుగా పువ్వులు ముత్యాలతో కూడిన నగలు ధరించి పసుపు చీరలో మహాముద్దుగా ముద్ద మందారంలా ఉంది నిత్య. ఇద్దరు వదినల మధ్యలో నడిచొస్తున్నా తనని అందరూ చిరునవ్వుతో మురిపంగా చూస్తుంటే అక్షయ్ కళ్ళింతలు చేసుకుని రెప్పవేయడం మరిచి తనని చూస్తూ ఉండిపోయాడు. పసుపు రంగు కుర్తా పైజామాలు, ఎలాంటి నగల అలంకరణ లేకపోయినా చిరునవ్వే ఆభరణంగా మెరిసిపోతున్నాడు అక్షయ్. వీళ్ళిద్దరితో పాటు ఇరు కుటుంబాల వాళ్ళందరూ పసుపు కలర్ దుస్తులలో కలకలలాడిపోతున్నారు. ఇద్దరూ వారి స్థానాల్లో ఆసీనులవ్వగా ముందుగా వైదేహి నిత్యకు మీనాక్షి అక్షయ్కి పసుపు రాసి అక్షింతలు వేశారు. ఆ తరువాత వసుధ వర్ణిక నిత్యకు పసుపు రాస్తుంటే ముద్దుల అన్నయ్య మొహాన్ని చేతులను పసుపుమయం చేసిన ఆరు. ఆ తర్వాత నిత్యకు పసుపు రాయగా వర్ణికతో పాటు మహి, అభి, అయాన్లు అక్షయ్ను పసుపులో ముంచేశారు. ఫ్యామిలీతో పాటు మిగిలిన దగ్గరి బంధువులంతా ఒకరి తర్వాత ఒకరు పసుపు రాసి జల్లెడతో ఇద్దరిపై వాటర్ పోస్తూ పాటలు పాడుతూ మంగళ స్నానం చేయిస్తూ సరదాగా సాగింది కార్యక్రమం. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్ని కెమెరాలో బంధిస్తున్నారు ఇద్దరి దగ్గరున్న ఫోటోగ్రఫర్స్, వీడియోగ్రఫర్స్. ఫ్యామిలీతో కలిసి కొన్ని ఫోటోలు తీసుకున్నాక ఫోటోగ్రఫర్ చెప్పిన ప్రకారం ఆడవాళ్ళంతా నిత్య ఫేస్ చుట్టూ పసుపు రాసిన వారి పచ్చని అరచేతులను సర్కిల్లాగా ఫామ్ చేయగా మగవాళ్ళంతా అక్షయ్ ఫేస్ చుట్టూ ఫామ్ చేసి ఆ పచ్చని అరచేతుల మధ్యలో నుండి కాబోయే కొత్త జంట పచ్చని మోములను అద్భుతంగా ఫోటోలు తీశారు. పసుపు బట్టల్లో అందరితో కలిసి ఫోటో సెషన్ ముగిశాక నిత్య, అక్షయ్ ఇద్దరు జంటగా కొన్ని ఫోటోలకు ఫోజులిచ్చారు. నిత్య ఇక పదండి స్నానం చేయాలి అని చెప్పి వైదేహి ముందు నడుస్తుంటే అటువైపు చూసిన అక్షయ్ని చిలిపి నవ్వుతూ చూస్తూ గుప్పెడు పసుపు చేతుల్లోకి తీసుకుని అతని రెండు చేతులకు రాసేసింది నిత్య. నవ్వుతూ చూసిన అక్షయ్ ఆమె పారిపోయేంతలోనే ఆమె చెయ్యి అందుకుని తల అటు ఇటు ఆడిస్తున్న నిత్య చెంపలకు రాసేసి చెంప మీద ముద్దు పెట్టి వదిలేయగా చిన్నగా నవ్వుకున్న నిత్య రెండు చేతుల్లో పసుపు తీసుకుని ఆరు వరువులకు రాసేయగా పసుపు తీసుకుని అయాన్ వెంటపడ్డాడు అక్షయ్. అయాన్ మొహం మొత్తం పూసేసి అక్షయ్ మహి దగ్గరికి రాగా నవ్వుతూ రాయించుకున్నాడు మహి. అల్లంత దూరంలో ఫోన్ మాట్లాడుతున్నా అభి దగ్గరికి వెళ్ళబోయిన అక్షయ్ తన కోసం వస్తున్న అయాన్ని చూసి పరిగెత్తాడు. ఆరు నిత్యకు వరువుకి రాసేసి పసుపు తీసుకుని వసుధ దగ్గరికి పరిగెత్తి తనకి రాయబోతుంటే ఆరుని గమనించి వసుధ పక్కకి జరగగా వెనకాల ఉన్న వైదేహి సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆరు పసుపుతో ఉన్న రెండు చేతులు వైదేహి మొహం దగ్గర ఆపేసి స్టాచ్యూలా చూస్తుంటే కాసేపు గంభీరంగా చూసిన వైదేహి చిన్నగా నవ్వి ఆరు చేతులను ఆమె చెంపలకు ఆనించుకుంది. ఆరు సంబరపడిపోతూ వైదేహి బుగ్గలకు పసుపు రాసి తన బుగ్గ మీద ముద్దు పెట్టింది. వైదేహి చిన్నగా నవ్వుకోగా మళ్ళీ పసుపు తీసుకుని వసుధ దగ్గరికి పరిగెత్తింది ఆరు. వరు మహికి, మహేంద్ర వైదేహికి, రాజేంద్ర వసుధకి, ప్రసాద్ మీనాక్షికి ఇలా అన్ని జంటలు ఒకరికొకరు పసుపు రాసుకుంటూ వాటర్ చల్లుకుంటూ హోలీ ఆడుతున్నారు. నిత్య అయాన్లపై బకెట్లతో వాటర్ చల్లుతున్న అక్షయ్ దగ్గరికి వచ్చిన ఆరు, అన్నయ్య మీ బావ కనిపించారా అని అడిగింది. అదిగో అక్కడున్నారే అని అల్లంత దూరంలో చెట్ల చాటున ఫోన్ మాట్లాడుతున్న అభిని చూపించాడు. దొంగ అక్కడ దాక్కున్నారా తనలో తాను అనుకుంటూ రెండు చేతుల నిండా పసుపు తీసుకుని అభి దగ్గరికి అడుగులు వేస్తుండగా ఫోన్ మాట్లాడడం అయిపోయి వెనక్కి తిరిగాడు అభి. చేతులు వెనక్కి పెట్టుకుని అల్లరి నవ్వుతో వయ్యారంగా నడిచొస్తున్న ఆరుని చూసి చిరునవ్వు చిందిస్తూ ఏముంది వెనకాల అని అడిగాడు అభి వెనక్కి తొంగి చూస్తూ. ఏముందా?
అంటూ దగ్గరకొచ్చిన ఆరు టక్కున చేతులు ముందుకు తీసి అభి చెంపలకు పసుపు రాసేసి రెప్పపాటులో అక్కడి నుండి పరిగెత్తింది. చెంపను చేత్తో తడుముకుని చేతికి అంటిన పసుపు చూసి ఏ ఆరు ఆగు అంటూ ఆమె వెనకాల మెరుపు వేగంతో అభి పరిగెడుతూ ఉంటే అతని తప్పించుకుంటూ స్విమ్మింగ్ పూల్ చెట్ల వరకు వెళ్ళిన ఆరు అభి చేతికి చిక్కేసింది. నవ్వుతూ గింజుకుంటున్న ఆరు మెడ ముందు నుండి చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు అభి. వదిలవి, అందరూ ఉన్నారిక్కడ, చూస్తే బాగోదు. అందరూ అక్కడే ఉన్నారు, మనం అస్సలు కనిపించం అంటూ అతని చెంపలకు అంటిన పసుపుని సుతారంగా ఆమె చెంపలకు రాస్తుంటే సిగ్గుతో అలాగే బిగుసుకుపోయిన ఆరు అభి వదిలేయగానే అభిని నవ్వుతూ చూసి అక్కడి నుండి పారిపోయింది. చిన్నగా నవ్వుకుని తన వెనకాలే వచ్చిన అభికి ఎదురొచ్చిన అక్షయ్ సున్నితంగా చెంపలకు పసుపు రాసి అయాన్ బకెట్తో వస్తుంటే అతని తప్పించుకుంటూ పరిగెత్తాడు. వాళ్ళందరినీ చూసి నవ్వుకుంటూ లోపలికి కదిలాడు అభి. పెద్దవాళ్ళంతా కాసేపు సరదాగా సమయం గడిపి స్నానం చేయడానికి వెళ్ళగా గేట్ దగ్గరికి పరిగెత్తిన అక్షయ్ వెనకాల పసుపు నీళ్ళ బకెట్తో వెంబడించిన అయాన్ బకెట్ ఎత్తి నాలుగడుగుల దూరంలో ఉన్న అక్షయ్పై వాటర్ చిమ్మేస్తుంటే అక్షయ్ అక్కడి నుండి తప్పుకోవడం, గేట్లో నుండి అప్పుడే లోపలికొచ్చిన ప్రణవి పైన ఆ వాటర్ పడడం క్షణాల్లో జరిగిపోయాయి. దేహానికి చల్లగా తగిలిన వాటర్కి తుల్లిపడిన ప్రణవి పసుపు నీళ్లతో ఎల్లోగా మారిన తన వైట్ డ్రెస్ని చూసుకుని విసుగ్గా అయాన్ వైపు చూస్తుంటే అయాన్ కళ్ళు పెద్దవి చేస్తూ అయోమయంగా చూస్తున్నాడు. అక్షయ్ ఆరు నిత్యలు ఆగిపోయి వాళ్ళలో వాళ్ళే చిన్నగా నవ్వుకుంటున్నారు. కొన్ని క్షణాలు అయాన్ వైపే చూసిన ప్రణవి భుజం మీద సింగిల్ సైడ్ వేసిన చున్నీని ఫ్రంట్ కవర్ చేసేలా వేసుకుని వెళ్తుంటే, ఏంటి ప్రణవి, వాడు నిన్ను కావాలని వాటర్తో తడిపేస్తే మళ్ళీ తడిపేయకుండా సైలెంట్గా వెళ్తున్నా అంది నిత్య. నేనంటే భయం నిత్య, నన్ను తడిపేంత సీన్ లేదు ఓరగా చూస్తూ అయాన్ కావాలని అనడంతో చురుగ్గా లుక్కిచ్చింది ప్రణవి. అక్షయ్ వెళ్దామా అంటూ మీనాక్షి వాళ్ళు బయటికి రాగా ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది ప్రణవి. అయాన్ చిన్నగా నవ్వుకుని వెళ్ళగా ఆరు నిత్యలకు బాయ్ చెప్పి తమ ఫ్యామిలీతో పాటు ఇంటికి వెళ్ళిపోయాడు అక్షయ్. త్వరగా వెళ్ళి బాచే నిత్య, కోల్డ్ అవుతుంది అని చెప్పి ఆరు తన రూమ్లోకి వెళ్ళగా గదిలోకి వచ్చిన నిత్య బ్యాగ్లో డ్రెస్ తీస్తున్న ప్రణవిని చూస్తూ, వాడేం కావాలని చేయలేదు ప్రణవి, అక్షయ్ మీద చల్లుతుంటే నీ మీద పడ్డాయి అని చెప్పింది. నాకు అర్థమైంది నిత్య, అందుకే సైలెంట్గా ఉన్నా. ఒకవేళ కావాలని చేసినా సైలెంట్గానే వచ్చేదాన్ని. కొన్ని విషయాలు పట్టించుకోకుండా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటూ డల్గా చూస్తున్న నిత్యని చూసి చిన్నగా నవ్వి, ఫుల్గా తడిచిపోయావు, వెళ్ళి త్వరగా బాచి, నేను అమ్మమ్మ గదిలో చేస్తాను అంది. అలాగే అని ప్రణవి భుజంపై చిన్నగా తట్టి నిత్య టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళగా తన డ్రెస్ తీసుకొని జానకి గదిలోకి వెళ్ళింది ప్రణవి. ప్రణవి ఎంతసేపు అయిందమ్మా వచ్చి? ఇందాకే వచ్చానమ్మమ్మ అంటున్న ప్రణవి డ్రెస్ చూసి, తడిచిపోయావా, నిత్య వాళ్ళు తడిపేశారా అని అడిగింది నవ్వుతూ. కాదు చిన్నబావ అంది మూతి ముడుచుకుని. శుభం.
అయితే నా మనవడు నీ మెడలో మూడు ముళ్ళు వేసే గడియ దగ్గరలోనే ఉందన్నమాట అని మురిసిపోతున్న జానకిని నీరసంగా చూస్తూ, అదేం లేదు బామ్మ, అన్నయ్య మీద పోయిపోతుంటే నా మీద పడ్డాయి అంతే, నువ్వేదేదో ఊహించుకోకు, అయినా నీ మనవడి కోసం ఎవరు ఎదురు చూడట్లేదు ఇక్కడ అంటూ ప్రణవి వాష్రూంలో దూరగా, పిచ్చి పిల్ల నాకు తెలీదా నీ మనసు అని చిన్నగా నవ్వుకుంది జానకి. ఫాస్ట్గా రెడీ అయిన ఆరు అందరితో పాటు నిత్యను పెళ్లి కూతుర్ని చేసి అభితో పాటు జంటగా తనని అక్షింతలు వేసి ఆశీర్వదించి అక్షయ్ను పెళ్లి కొడుకుని చేయడానికి బాబుని తీసుకుని కదిలింది. బాయారు జాగ్రత్తగా వెళ్ళు కన్నయ్య బాయ్ అని బాబుకి ముద్దు పెట్టిన అభి ఆరు వాళ్ళు కారులో కూర్చోగా వెంకట్ జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పి ఆరు వాళ్ళు వెళ్ళిపోయాక లోపలికొచ్చి మహి వాళ్ళతో పాటు చేరాడు. ఇల్లంతా దగ్గరి బంధువులతో కిటకిటలాడుతుంది. అందరినీ మర్యాదగా పలకరిస్తూ నవ్వుతూ మాట్లాడుతూ అందరికీ కావలసినవి చూసుకుంటూ గలగలా తిరుగుతున్న వర్ణికను చిరునవ్వుతూ చూస్తూ వైదేహి పక్కన కూర్చుంది జయంతి. అక్క ఏమో అనుకున్నాను కానీ వర్ణిక కూడా ఆరాధ్యలాగే అందరినీ చక్కగా కలుపుకుపోతుంది, పేరుకు తగ్గట్టు బంగారం లాంటి అమ్మాయి అంటుంటే కూల్ డ్రింక్స్ ఇస్తున్న వర్ణిక వైపు సన్నని నవ్వుతూ మురిపంగా చూస్తుంది వైదేహి. ఆది పాపతో ఆడుకుంటూ ప్రణవి కోసం చుట్టూ చూస్తున్నాడు అయాన్. ఎక్కడికి వెళ్ళింది మేడం అని పాపను ఆదికి ఇచ్చి ఇల్లంతా తిరుగుతూ ప్రణవి కోసం చూస్తూ నిత్య దగ్గరకొచ్చాడు. నిత్య తనెక్కడా అని అడిగాడు మెల్లిగా. తనెవర్రా అర్థమైనా అర్థం కానట్టే నిత్య అడుగుతుంటే అదే ప్రణవి అన్నాడు. ప్రణవినా? తనతో నీకేం పనిరా చిలిపి నవ్వుతూ కళ్ళెగరేస్తూ అడిగింది. నాకేం పనిలేదు, మమ్మీ పిలమంది. అలాగా, గార్డెన్లో ఫోన్ మాట్లాడుతుంది, వెళ్ళు. అలాగే అంటూ అయాన్ వెళ్తుంటే చిన్నగా నవ్వుకున్న నిత్య లోపల ఇష్టం ఉన్నా బయటికి మాత్రం ఏం లేనట్టు ఏం యాక్టింగ్ చేస్తున్నావురా అని మనసులో అనుకుని అక్షయ్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ గదిలోకి వెళ్ళింది. అప్పటికి చీకటి పడి గార్డెన్ అంతా లైట్స్తో వెలుగులీనుతూ ఉంది. గార్డెన్లో చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో మెల్లిగా అడుగులు వేస్తూ ప్రణవి దగ్గరికి వెళ్ళాడు అయాన్. ఫోన్ మాట్లాడి పెట్టేసి చేతులు కట్టుకుని పరధ్యానంగా చూస్తున్న ప్రణవి వెనక్కి వెళ్ళి భూమని అయాన్ అరిచేసరికి అదిరిపడ్డ ప్రణవి వెనక్కి తిరిగి అల్లరిగా నవ్వుతున్న అయాన్ను చిరుకోపంగా చూసి సైలెంట్గా పక్క నుండి వస్తుంటే ఆమె చేయి పట్టుకుని ఆపాడు అయాన్. ఆ తరువాత ఏం జరగబోతుంది? ప్రణవి అయాన్ మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అయాన్ తన మనసులో మాటను ప్రణవి ముందు ఓపెన్ అవుతాడా? నిత్య అక్షయ్ల పెళ్లి ఎలా జరగబోతుంది? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.